భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ MLA పాయం వెంకటేశ్వర్లు బూర్గంపాడు మండల పరిధిలోని పాతసారపాక, వైఎస్ఆర్ కాలనీ, ముత్యాలంపేట, సుందరయ్య నగర్ తదితర ప్రాంతాల్లో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. గ్రామాలలో అత్యవసరమైన అభివృద్ధి పనులకు మంగళవారం రోజు శంకుస్థాపన చేసి ఆ పనులు వేగంగా పూర్తి చేయాలని అధికారులకు ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు ఆదేశాలు చేశారు.
అన్నలు తమ్ముళ్ళు అందరూ కూడా మరి మేము చెప్పిన మాటలకు నమ్మి మమ్మల్ని విశ్వసించి మా మీద నమ్మకంతో మీరందరూ కూడా ఓట్లేసి ఈ పినపాక నియోజకవర్గం నుంచి మరి మీరందరూ ఓట్లేయబట్టి ముప్పై ఐదు వేల మెజార్టీతో గెలిచాను, నన్ను అసెంబ్లీకి పంపించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావడానికి, ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడానికి మీరందరూ కూడా తెలంగాణ ప్రజలందరూ సహకరించారు. ముప్పై వేల ఓట్ల మెజార్టీ అంటే అందులో మీ ప్రేమ అభిమానం కనపడతా ఉంది, మీ యొక్క విశ్వసనీయత కనపడతా ఉంది, అందులోనే సమస్యలు కూడా కనపడతా ఉన్నాయి, బాధలు కూడా కనపడతా ఉన్నాయి. ఇవన్నీ కూడా నేను చిన్నప్పటి నుంచి కూడా చూస్తా ఉన్నాను. కానీ మీరు అవకాశం ఇచ్చినారు. మీ అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే విధంగా ఎమ్మెల్యే గెలవగానే ఈ సారపాక వరకే ఒక కోటి అరవై ఐదు లక్షల రూపాయలు మంజూరు చేయించాను. మరి ఇవాళ ఒక కోటి అరవై ఐదు లక్షల రూపాయలు మంజూరు చేయించి మేము ఈ గ్రామాల్లో స్లమ్ ఏరియాలో గోదావరి వరద వచ్చినప్పుడు, గోదావరి పొంగినప్పుడు, మన ప్రాంతాలకు నీళ్లు వచ్చినప్పుడు మీరు పడే బాధలు కష్టాలు వేదిక మీద ఉన్న మీ అందరూ అధికారులు కానీ, నాయకులు కానీ, కార్యకర్తలు, మీడియా మిత్రులు కూడా చూసేవాళ్ళం మేము. అటువంటి స్లమ్ ఏరియాలో మీకు డ్రైన్లు కట్టించాలని, సీసీ రోడ్లు వేయాలని చెప్పేసి, కరెంటు లైన్లు వేయించాలని చెప్పేసి, మంచినీళ్ళు తాగించాలని చెప్పేసి, ఎవరు కూడా బాధలు పడొద్దని చెప్పేసి మీరు గెలిపించిన వెంటనే మన సార్ ఒక్క సారపాకకే ఒక కోటి అరవై ఐదు లక్షల రూపాయలు పనులు ప్రారంభం చేశాం.